DEVIBHARATHI KALAALAYAM YouTube channel వారు నిర్వహించు తెలుగు భాష దినోత్సవ కార్యక్రమానికి మీకందరికీ స్వాగతం, సుస్వాగతం. DEVIBHARATHI KALAALAYAM YouTube channel ప్రేక్షకులకు, వీక్షకులకు నమస్కారం అండి. మీకందరికీ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా మా అక్కయ్య గారైన భ్రమర గారు రాసిన ఒక గేయం మీకు చదివి వినిపిస్తాను. అందరూ దయచేసి వినండి. ధన్యవాదాలు. ఈ గేయం పేరు మాతృభాష. అమ్మ అనే పిలుపులోనే ఆ అనే అక్షరం ఉంది. అ ఆలు వద్దంటే అమ్మను వద్దన్నట్లే. తేనె కన్న తీయనిది తెలుగు భాష. తేనెను రుచి చూడని వారు ఉంటారా? ఆ భాష పలికితేనే రుచి తెలుస్తుంది. ఇంట గెలిచి రచ్చ గెలవాలి. మాతృభాషపై మమకారం ఉండాలి. ఆంగ్ల భాషలో పట్టు సాధించాలి. జీవితంలో ముందుకు మునుముందుకు సాగాలి. అది మాతృభాషతోనే సాధ్యమవుతుంది. విదేశాలలో ఉన్న విదేశీయులను అనుకరించిన కన్నవారికి దూరంగా ఉంటారా? మాతృభూమిని మరువరాదు, మాతృభాషను విడువరాదు, మాతృమూర్తిని నొప్పించరాదు. ఎందుకంటే జనని జన్మభూమిశ్చ స్వర్గాదపి గరీయసి. జనని జన్మభూమి రెండూ కూడా స్వర్గంతో సమానం కనుక. ఈ మాతృభాష దినోత్సవం సందర్భంగా మనమందరం కూడా అమృత తుల్యమైన మన తెలుగు మృత భాష కాకుండా మన వంతు కృషి చేస్తూ మన వంతు ప్రయత్నం మనము చేద్దాము అని ప్రతి ఒక్కరం కూడా మనము ప్రతినబూనుదామండి. ఈ గేయం విన్నందుకు ధన్యవాదాలు. మరొక్కసారి మీకందరికీ తెలుగు భాష దినోత్సవ శుభాకాంక్షలు. ధన్యవాదాలు.
ఈ వేదికను ఇంత అందంగా అలంకరించిన యాదాటి విజయ్ కుమార్ గారికి, శ్రీమతి అరుణా విజయ్ కుమార్ గారికి కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం నచ్చితే మెచ్చండి, పంచండి, పొందాదారులకండి. నమస్తే.